హాయ్, హలో, నమస్తే, welcome to dot news. వాళ్ళంతా ముప్పై ఏళ్లకు పైగా సైకిల్ పార్టీని నమ్ముకున్నోళ్ళు. ఏదో ఒక చిన్న పదవి వచ్చినా పార్టీని నమ్ముకున్నందుకు, సేవ చేసినందుకు ప్రతిఫలం దక్కిందిలే అనుకుందామనే ఎదురు చూస్తారు. ఇటు pawankalyan ఫ్యాన్స్ కూడా సేమ్ టు సేమ్, ఎవరైనా నాలుగు రాళ్ళు వెనకేసుకుందామనే అనుకుంటారు, అంతే కదా, అందులో నో డౌట్. ఈలోగా చంద్రబాబు, pawankalyan నీకు నేను, నాకు నువ్వు, ఒకరికొకరం నువ్వు నేను అని కలిసిపోయారు. ప్రతి ఊర్లో వీళ్ళ కలుపుగోలుతనం చూసి జనమే ఆశ్చర్యంతో ఉబ్బితబ్బిబ్బవుతున్నారు. అంబరాన్ని అంటుతున్న ఆ పొత్తు సంబరాలు మీరు చూసి తరించండి.
నీకు నేను నాకు నువ్వు ఒకరికొకరం నువ్వు నేను.
చరితలోన నిలిచిపోయే ప్రేమికులమే నువ్వు నేను.
ఇవే tdp janasena పొత్తు సంబరాలు అంబరాన్ని అంటుతున్నట్లు ఉన్నాయి కదా మరే. వాళ్ళంతా ముప్పై ఏళ్లకు పైగా సైకిల్ పార్టీని నమ్ముకున్నోళ్ళు. ఏదో ఒక చిన్న పదవి వచ్చినా పార్టీని నమ్ముకున్నందుకు, సేవ చేసేందుకు ప్రతిఫలం దక్కిందిలే అనుకుందామని ఎదురుచూశారు. ఇటు pawankalyan ఫ్యాన్స్ కూడా సేమ్ టు సేమ్, ఎవరైనా నాలుగు రాళ్ళు వెనకేసుకుందామనే అనుకుంటారు, అంతే కదా, అందులో నో డౌట్. ఈలోగా చంద్రబాబు, pawankalyan నీకు నేను నాకు నువ్వు ఒకరికొకరం నువ్వు నేను అని కలిసిపోయారు. వీళ్ళ కలయికతో అటు తమ్ముళ్ళు ఇటు గ్లాస్ సైనికులు కూడా కలవాల్సిందే కదా. అందుకే ఎంత బాగా కలిసిపోయారో. ప్రతి ఊర్లో వీళ్ళ కలుపుగోలుతనం చూసి జనమే ఆశ్చర్యంతో ఉబ్బి తబ్బిబ్బైపోతున్నారు. బాబుగారేమో పవన్ కళ్యాణ్ని కలవడానికి వెళ్తే ఇంత పెద్ద గులాబీ పూల బొకే తీసుకెళ్తారు. పవన్ కూడా అంతే, బొకేలు ఇచ్చిపుచ్చుకుంటారు, టీలు కాఫీలు తాగుతారు, టిఫనీలు చేస్తారు, పొత్తు గురించి వేరు లెవెల్లో డిస్కషన్ చేసుకుంటారు. కానీ ఎటూ తేల్చరు. దాదాపు కొలికి వచ్చినట్లేనని సన్నాయి నొక్కులు నొక్కుతారు. వీళ్ళనే నమ్ముకున్న second level, third level leaders, ground లెవెల్లో ఉన్న కేడర్ మాత్రం వీళ్ళిద్దరూ ఏదో చేస్తారని ఎదురు చూసి చూసి మోసపోతున్నట్లు, వాళ్ళ అధినేతల గురించి చెప్పుకోవడానికి మాటలు లేక చేతులతో చెప్పుకుంటున్నారు, కర్రలతో మాట్లాడుకుంటున్నారు. ఇంతకన్నా అందంగా చెప్పుకోవడం తమకు రాదని ప్రూవ్ చేస్తున్నారు. మీరేమో పొత్తు పెట్టుకుంటారు, మేమేమో తన్నుకు చావాలా అంటూ అధినేతలపైనే తిట్టిపోస్తున్నారు. పొత్తు పుణ్యాన ఏ నియోజకవర్గంలో ఎవరు నిలబడతారో, ఏ పార్టీ అభ్యర్థికి టికెట్ కన్ఫర్మ్ చేస్తారో తెలియదు. ఇన్నేళ్ళు పార్టీ కోసం పనిచేసినందుకు ఈ ఎన్నికల్లో ఏదైనా చేస్తారేమో అనుకుంటే పొత్తు ఫిట్టింగ్ పెట్టి కటింగులు చెబుతూ కటీఫ్ అంటున్నారు. వాళ్ళేమో హైదరాబాద్, ఢిల్లీ తిరుగుతూ అధికారం కోసం చేయకూడని ప్రయత్నాలన్నీ చేస్తున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో పార్టీకి ఓట్లు వేసి వేయించి పార్టీ కోసమే బతుకుతున్న వాళ్ళను మాత్రం గాలి కొదిలేశారని janasena, tdp నేతలే చెబుతున్నారు. అందుకే ఈ పొత్తు గొడవలు రెండు పార్టీల మధ్య తారాస్థాయికి చేరుకున్నాయి. వీటిని చూసైనా చంద్రబాబు, pawankalyan ఏమైనా కొత్తగా ఆలోచిస్తారో లేదో.
Please subscribe dot news.